వంటింటికే పరిమితమై చాలీ చాలని ఆదాయాలతో కుటుంబాలను నెట్టుకొచ్చేందుకు ఈ తరం మహిళలు ఇష్టపడటం లేదు. ఆర్థికంగా కష్టాలు చుట్టుముట్టిన పరిస్థితులను తలుచుకుంటూ కూర్చోవడం లేదు. ఇబ్బందులు ఎదురైనా వెనుకంజ వేయటం లేదు. అప్పులు ఇతరులు వెక్కిరించినా ధైర్యం కోల్పోవటం లేదు. తమ స్థితిగతులను మార్చుకునేందుకు దారులు వెతుకుతున్నారు. జీవన స్థితిని మెరుగుపరుచుకుని గట్టెక్కేందుకు శ్రమిస్తున్నారు. ప్రభుత్వాలు అందిస్తున్న ఊతాన్ని అందిపుచ్చుకుని స్వయం ఉపాధి బాట పడుతున్నారు. స్వయం ఉపాధి దిశగా అడుగులు వేస్తూ పది మందికి ఆదర్శంగా నిలుస్తున్న మహిళలపై ప్రత్యేక కథనం.
తమ కుటుంబాలకే కాకుండా మరికొందరికి బతుకు తెరువు చూపుతున్నారు కొందరు మహిళలు. అలాంటి విజయాలు అందుకున్న వంద మంది మెప్మా రాష్ట్ర స్థాయిలో ప్రేరణ సఖీ పిఎస్ హండ్రెడ్గా గుర్తించింది. ఇటీవల మార్కాపురంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా సన్మానించి ప్రశంసా పత్రాలు అందించింది. ఆన్లైన్ వేదికగా ఐదు పాయింట్ పదమూడు కోట్ల విలువైన ఉత్పత్తులు విక్రయించినందుకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు ధ్రువపత్రాన్ని అందించి అభినందించారు. ఈ ఘనత దక్కించుకున్న వారిలో ఒంగోలుకు చెందిన అతివలు ఉండడం విశేషం. గతంలో చేసిన వ్యాపారాలతో నష్టపోయి కష్టాలు చుట్టుముట్టాయి. వాటి నుండి బయటపడేందుకు ఉన్న బంగారాన్ని అమ్మి అప్పులు తీర్చారు. ఆర్థిక ఇబ్బందులు తీవ్రమయ్యాయి. ఈ పరిస్థితిలో ఏదైనా చిన్న వ్యాపారం చేయాలని తలంచింది. మారుతున్న కాలానుగుణంగా ఆహార ఉత్పత్తుల అమ్మకాలకు డిమాండ్ పెరుగుతుందని ఆలోచించింది. దీనిని అందిపుచ్చుకోవాలనుకున్న ఒంగోలుకు చెందిన సుద్దపల్లి శిరీష ఆ వైపులుగా అడుగులు వేసింది. ఒంగోలు నగరంలో పొదుపు సంఘంలో సభ్యురాలుగా చేరి మెప్మా ద్వారా రుణం పొంది పచ్చళ్ల తయారీతో పాటు కారం పొడులు, మాంసాహార పచ్చళ్ళు పెట్టి వ్యాపారం ఒక్కొక్కటిగా పెంచుకుంటూ ముందుకు సాగారు. వీటితో పాటు గృహాలలో వినియోగించే తినుబండారాలను తయారు చేయటం మొదలుపెట్టారు. ఆన్లైన్ ద్వారా వ్యాపారాన్ని ఉధృతం చేశారు. వీరు తయారీ చేసే వస్తువులు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు ఎగుమతి చేయడం ద్వారా మంచి గుర్తింపు సాధించారు. వీటితో పాటు సాధారణంగా ఏమైనా వేడుకలు, అభినందన లాంటి పుష్పగుచ్చాలు, ఫ్రూట్స్ అందు అందజేస్తుంటారు. అయితే వీరు తయారు చేసే వివిధ రకాల తినుబండారాలతో గిఫ్ట్ ప్యాకులు తయారు చేసి అమ్మకాలు ప్రారంభించారు. వీటి ద్వారా మరికొంతమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు.
గతంలో చేసిన వ్యాపార నిర్వాకంతో మా కుటుంబాన్ని కష్టాలు చుట్టుముట్టాయి. బంగారం అమ్మి అప్పు చేసి ఖాతాదారులకు పదమూడు లక్షలు చెల్లించాం. మీ సేవా కేంద్రం ఏర్పాటు చేసినా సరే నడపలేదు. ఆర్థిక ఇబ్బందులు తీవ్రమయ్యాయి. ఏదేని చిన్న వ్యాపారం చేస్తే ఇబ్బందుల నుండి గట్టెక్కవచ్చు అని ఆలోచించారు. డ్వాక్రా సంఘంలో చేరి రుణం తీసుకుని కారంపొడుల తయారీ, విక్రయం ప్రారంభించారు. కరోనా సమయంలో ఇంటి నుండి శాకాహార, మాంసాహార పచ్చళ్ల విక్రయం చేపట్టారు. ఇటీవల రెండు లక్షల ముద్రా లోన్ తీసుకుని కొప్పోల్ రోడ్లో సిరి హోమ్ ఫుడ్స్ నెలకొల్పి విదేశాలకు ఎగుమతి చేస్తున్నాం. ఫ్లిప్కార్ట్, అమెజాన్, వావ్జెనీ వంటి ఈ కామర్స్ యాప్లలో ఆర్డర్లు తీసుకుని అందిస్తున్నాం. ప్రేరణ సఖీగా నిలిచి సీఎం నుండి సన్మానం అందుకున్నందుకు సంతోషంగా ఉంది.
నేను రెండు వేల పదిహేనులో డ్వాక్రా గ్రూప్లో చేరాను మొదటిసారిగా. అప్పుడు యాభై వేలు లోన్ తీసుకొని ఇంట్లోనే కారాలు పచ్చళ్ళు తయారు చేయడం అలా మొదలుపెట్టాను. బయటికి రాలేదు కానీ మామూలుగా ఇంట్లో తయారు చేయడం, చిన్నపిల్లలు కావడంతో నాకు అంత కుదరలేదు. రెండు వేల పంతొమ్మిది టైంలో కోవిడ్ వచ్చింది కదా సార్, అప్పుడు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడ్డాము. ఆ టైంలో కొంచెం పని చేసుకోవాలి, ఇదే పని కారాలు పచ్చళ్ళు తయారు చేయడం ఎలాగో వచ్చు కదా, దీన్నే బిజినెస్గా మార్చుకోవాలని చెప్పి నేను మళ్ళీ కోవిడ్ తర్వాత అంటే రెండు లాస్ట్ సంవత్సరంన్నర అవుతుందన్నమాట. ఆ టైంలో మళ్ళీ మెప్మా వాళ్ళ సహకారంతో నేను లోన్ తీసుకొని మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేశాను. ఐదు మందితో స్టార్ట్ చేశాను. శ్రీ శ్రీశ్రీ హోమ్ ఫుడ్స్ అనే పేరు పెట్టి యూనిట్ని స్టార్ట్ చేశాను. చికెన్ పచ్చళ్ళు, నాన్ వెజ్ నాన్ వెజ్లో అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి, చికెను, మటను, ప్రాన్స్, ఫిష్. తర్వాత వచ్చేసి చిల్లీ పౌడర్స్, స్నాక్స్, సున్నుండలు, అవిసె గింజల లడ్లు, మోతీచూర్ లడ్డు, ఏవైనా సరే ఫంక్షన్స్కి ఆర్డర్ ఇచ్చి ఇలా చేయాలి, ఈ టేస్ట్తో చేయాలి అంటే అలాగే రెడీ చేసి ఇచ్చేలాగా తయారు చేసి ఇస్తున్నాము. మెప్మా వాళ్ళు వావ్జిన్ యాప్లో మాది పెట్టారు చిల్లీ పౌడర్స్, అవి కూడా two thousand five hundred place అయ్యాయి అనమాట. అది చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు?
ఫైవ్ మెంబర్స్కి ఉపాధి కల్పిస్తున్నాను సార్. ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే కొంచెం వర్క్ ఎక్కువగా ఉందన్నప్పుడు వస్తారు. ప్రస్తుతానికైతే ఐదుగురితో పని చేయించుకుంటున్నాను నేను. చాలా హ్యాపీగా ఉందండి. ప్రేరణ సఖి కింద ఈ ఏపీ మొత్తంలో వంద మందిని సెలెక్ట్ చేశారు బిజినెస్ చేసే వాళ్ళని. వాళ్ళల్లో నేను ఉండడం, ఇక్కడ ఒంగోలు నుంచి రావడం, ఆ రోజు సీఎం సార్ చేతుల మీదుగా నేను అందుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సీఎం సార్కి, మెప్మా వాళ్ళకి, ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి చాలా thanks అండి. ముందు అసలు బిజినెస్ స్టార్ట్ చేయడానికి కారణం కూడా నా పిల్లలే అనని. పిల్లలకి ఫీజులు కూడా కట్టలేని స్టేజ్కి వెళ్ళిపోయాము ఒక టైంలో కోవిడ్ తర్వాత. హెల్త్ ఇష్యూస్ కానీ ఏవైనా సరే మా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడ్డాము. పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి, వాళ్ళని కొంచెం డబ్బులు ఉంటేనే కదా ఈ రోజుల్లో కొంచెం పిల్లలనైనా జనాల్లో అయినా బాగా చూస్తారనే ఉద్దేశంతో పిల్లల కోసమే సగం స్టార్ట్ చేశాను నేను. పిల్లల్ని, మా పెద్దబాబు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందండి, చిన్నబాబు టెన్త్కి వచ్చాడు. పిల్లలిద్దరిని ఇన్కమ్ మీద చదివించుకోగలుగుతున్నాను నేను. చాలామంది బయట బుకేస్ ఇస్తూ ఉంటారు ఫంక్షన్స్కి కానీ పెద్ద పెద్ద వాళ్ళని కలిసినప్పుడు. బుకేస్ ఏంటంటే పువ్వులు కాసేపు చూస్తారు, పక్కన పడేస్తారు, వేటికి యూజ్ అవ్వవు, ఎక్కువ అమౌంట్లు పెట్టి కొంటుంటారు. అదే ఇలా బుకేస్ రెడీ చేసి ఇస్తున్నాము న్యూ ఇయర్స్కైనా ఎవరినైనా కలిసినప్పుడు కానీ. ఇందులో మన ఐటమ్స్ మల్టీగ్రెయిన్ చక్కెరాలు, స్వీట్ కానీ హాట్ కానీ ఏదైనా నీట్గా చేసి ఇలా ప్యాక్ చేసి ఇస్తున్నాం అనమాట. వాళ్ళు తిని టేస్ట్ చేయడానికి వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఉంటుంది కదా అని ఇలా రెడీ చేసి ఇస్తున్నాం. ఏ ఫంక్షన్స్కైనా రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వాలన్నా సరే ఇలా రెడీ చేసి.
నా పేరు చిన్నమ్మాయి. నేను ఇక్కడ వన్ ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మేము వర్కర్స్ వచ్చేసి సెవెన్ మెంబర్స్ ఉన్నాము. ఇక్కడ వర్క్ చేయటం వల్ల నేను మా అమ్మ మా నాన్నకి సహాయంగా ఉన్నాను. ఇంట్లో ఏమైనా అవసరమైనా కానీ తెచ్చివ్వగలుగుతున్నాను. ఇక్కడ వర్క్ చేయటం వల్ల నాకు చాలా బెనిఫిట్ ఉంది. ఇక్కడ ఉండటం వల్ల నాకు.
కుటుంబ యజమాని సంపాదించే కొద్దిపాటి ఆదాయంతో కుటుంబ పోషణ సరిపోకపోవడం వల్ల పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ముగ్గురు పిల్లల చదువులు పెరిగిపోయి కుటుంబం ఖర్చులను అధిగమించేందుకు ఏదో విధంగా భర్త సంపాదనకు తోడుగా తాను ఏదైనా చిరు వ్యాపారం చేయాలని తలచింది. మెప్మాలో సభ్యురాలుగా ఉన్న సంగు కోటేశ్వరి కొద్దిపాటి ఆర్థిక సాయంతో చిరు వ్యాపారం చేపట్టింది. తర్వాత రెండు లక్షల రుణం తీసుకుని నగరంలోని బలరాం కాలనీలో ఒక పెద్ద గోడౌన్ అద్దెకు తీసుకుని దానిలో మిషనరీ ఏర్పాటు చేసి ఒక్కపొడి, jumbo packets, dal packets, Yahoo mouth wash ఇలా అనేక రకాల ప్యాకెట్లు తయారు చేసి అమ్మకాలు ప్రారంభించారు. ఆదాయం లక్ష్యంగా పెట్టుకుని తయారు చేసిన వస్తువుల విక్రయాలను జిల్లాలతో పాటు ఇతర జిల్లాల్లో కూడా వ్యాపారాన్ని విస్తరింపజేశారు. వచ్చే ఆదాయంతో తన కుమార్తెను ఎంబీబీఎస్ చదివిస్తున్నారు. భార్య చేస్తున్న వ్యాపారానికి భర్త తోడుగా నిలిచి ప్రోత్సహిస్తున్నారు. మాకు ముగ్గురు ఆడపిల్లలు. నా భర్త గ్రామీణ వైద్యుడు. అతని ఒక్కడి సంపాదన కుటుంబ పోషణకు సరిపోయేది కాదు. డ్వాక్రా సంఘంలో చేరి మెప్మా నుండి రెండు లక్షల రుణం తీసుకుని మొదట ఒక్కపొడి తయారీ యూనిట్ ప్రారంభించాం. తర్వాత మరో రెండు లక్షల ముద్ర రుణం తీసుకుని కుటీర పరిశ్రమను విస్తరింపజేశాం. కురుకురే, మరమరాలు, మరో ఎనిమిది రకాల పదార్థాలను తయారీ ప్యాకింగ్ ద్వారా ఏడాదికి ఇరవై లక్షలకు పైగానే వ్యాపారం చేస్తున్నాం. నా కుమార్తెను వైద్య విద్య చదివిస్తున్నాం. మేం బతుకుతూ మరో పన్నెండు మందికి ఉపాధి కల్పిస్తున్నందుకు ఆనందంగా ఉంది.
నేను రెండు వేల నాలుగులో ప్రియదర్శిని గ్రూప్లో సభ్యురాలుగా చేరాను. రెండు వేల ఐదులో మెప్మా ఆఫీస్ తరపున నాకు రెండు లక్షల రూపాయల రుణం ఇచ్చారు. మేము రెండు వేలలోనే చిన్న సీసాలు, బుడకల సీసాల వ్యాపారం పెట్టుకున్నాను. మే మెప్మాలో డ్వాక్రాలో సంఘంలో చేరిన తర్వాత కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోతున్నాము. మాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక చిన్న పాపని డాక్టర్ చదివిస్తున్నాము. మాకు ఇంకా పది మందికి ఉపాధి కల్పిస్తున్నాము. ఇంకా కొద్దిగా ఆర్థికంగా మాకు సహాయం చేస్తే ఇంకొద్దిగా పది మందికి ఉపాధి కల్పించాలని కోరుతున్నాను. గూడూరు, నెల్లూరు, కావలి, మార్కాపురము, అద్దంకి, చీరాల, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, ఇటు Prakasam district, Nellore district, Rayalaseema district చేస్తుంటాం.
మీకు మీ వారి సహకారం బాగుందా?
మా వారి సహకారంతో ప్రోత్సాహం ఉంది. మా ఆఫీస్ వారికి చాలా ధన్యవాదములు. మాకు బాగా సహకరిస్తున్నారు మా ఆఫీస్ వాళ్ళు. ఇంకా బాగా సహకరించాలని కోరుకుంటున్నాను. మాకు ఆర్థికంగా నిలదొక్కునేందుకు సహకరించాలని కోరుతున్నాను మెప్మా ఆఫీస్ తరపు నుంచి.
మేము ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ప్ర చేస్తున్నాను వర్క్. బాగా బిజినెస్ అవుతుంది, బాగానే ఉంది సార్. రస్నా పొడి, ఒక్క పొడి, కుంకుమ, కళ్యాపు రంగు, కుర్కురే ప్యాకెట్లు, బొరుగులు.
మీరు ఎంతమంది ఇక్కడ ఉంటున్నారు పని చేస్తున్నారు?
మేము ఎనిమిది మంది ఉంటాం సార్. వర్కర్స్ సెలవుల్లో ఉండారు, ఆడవాళ్ళు ఎనిమిది మంది ఉంటారు.
ఒక్కొక్కళ్ళకి ఎంత?